నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక వైద్యురాల్ని, మొక్కల ప్రేమికురాల్ని. అలాగే రకరకాల మొక్కల ఉపయోగాలు తెలుపుతూ మొక్కల ఉపయోగాల ద్వారా అయినా మీరు మొక్కలు ప్రేమించి అలా మొక్కలు వేస్తారని నా అభిలాషతో మొక్కల ఉపయోగాలు తెలుపుతూ రకరకాల మొక్కల గురించి చెప్తూ ఉన్నాను. ఈరోజు నేను మీతో మల్లె మొక్క గురించి మీ ముందుకు వచ్చాను. సాధారణంగా జాస్మిన్, దీన్ని మల్లిక అని అంటాము, దీన్ని కుంద అని కూడా అంటాము. ఈ మల్లె పువ్వు ఉపయోగాలు, ఈ జాస్మిన్ ఉపయోగాల్లో ముఖ్యమైన వాటిలో మనం అందరం కామన్గా అంటే దీన్ని కేవలం మల్లె పువ్వు అంటే శృంగారం కోసం వాడేది అని మాత్రమే అంతవరకు తెలుసు. కానీ ఇంకెవరికన్నా కాస్త ఆయుర్వేదంలో కానీ మొక్కల గురించి కానీ అవగాహన ఉంటే ఇంకొంచెం తెలుసు. ఇంకా మరిన్ని డీటెయిల్స్ తెలియని వారికి, తెలిసిన వారికి ఓకే, తెలియని వారికి తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాను. దీనిలో ముఖ్యంగా ఈ రోజుల్లో అందరూ ప్రతి ఒక్కరు కూడా డ్రంకర్స్ ఎక్కువైపోయారు. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు విపరీతం అయిపోయారు. నా చిన్నప్పుడు మా ఊర్లో ఒక బజార్లో ఒకళ్ళు లేక ఇద్దరు తాగేవాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ తాగుతున్నారు. రివర్స్ అయిపోయింది, అంతగా ఆల్కహాల్ పెరిగిపోయింది. ఇప్పుడు దీనికి ఏమిటి అని అంటే ముఖ్యంగా బలయ్యేది దిగువ మధ్య తరగతి మహిళలు. వాళ్ళు ఎక్కువగా కష్టపడి పని చేసి కష్టపడేస్తే వాళ్ళది మాత్రమే, వాళ్ళ కుటుంబ పోషణ వాళ్ళ మీద మాత్రమే ఆధారపడి ఉంది. మీరు మిగతా అంటే అతను పని చేస్తున్నాడు, తాగి వచ్చేస్తున్నాడు, వస్తా వస్తా ఏ బిర్యానీ పొట్లం ఏదో పట్టుకొని వస్తాడు. ఇలాంటప్పుడు ఎన్నో శ్రమల పాలవుతూ అప్పులు చేసి రకరకాల వడ్డీలు తెచ్చుకొని ఇబ్బందులు పడే మహిళలు నాకు తెలుసు. ఈ మల్లె పువ్వు దాన్ని విరుగుడుగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మల్లె పువ్వులు మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టి ఒక టీ కప్, ఒక టీ గ్లాస్తో గ్లాసు రసం తీయండి. మల్లెపూల రసం మిక్సీ పట్టాము, రసం తీసాము. తీసిన తర్వాత దీంట్లో కర్పూర శిలాజిత్ పావు స్పూన్ 1/4 కలిపేసి పరగడుపునే 5 రోజులు ఇవ్వండి. 5 రోజులు ఇచ్చిన తర్వాత మీకు అసలు ఆల్కహాల్ వైపు వెళ్ళదు. కొన్ని మొండి కేసులు, లివర్ యాక్టివేట్ లేకుండా ఉన్న మొండి కేసులు ఉంటాయి మరీ, అలాంటప్పుడు ఇంకో 5 రోజులు ఇవ్వండి, అంతే. కంప్లీట్గా వీళ్ళు ఆల్కహాల్ ఖచ్చితంగా మానేస్తారు. దీని తర్వాత ఇంకా మల్లెపూలలో ఇంకా ఏమేమి ఉన్నాయంటే మల్లెతో జాస్మిన్ ఆయిల్ తీస్తారు. ఈ జాస్మిన్ ఆయిల్ అనేది ఎక్స్టర్నల్గా స్కిన్ అనేది యంగ్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అలాగే విపరీతమైన చుండ్రు వస్తుంది, ఆ చుండ్రుకి ఉపయోగపడుతుంది. తర్వాత స్ట్రెస్ వల్ల తలనొప్పి బాగా వస్తుంది, ఆ తలనొప్పి తగ్గిస్తుంది, స్ట్రెస్ని తగ్గిస్తుంది ఎక్స్టర్నల్గా యూజ్ చేసుకున్నట్లయితే. దీంతో పాటుగా మల్లె చెట్టు వేరు ఉంటుంది కదా, ఈ వేరుని తీసుకొని ఆ వేరు కాస్త ఉప్పు పసుపు మెత్తగా నూరేసి, కొంతమంది స్కిన్ కింద గడ్డలు ఉంటాయి, ఈ స్కిన్ కింద గడ్డలు అది పెరగదు, తరగదు, అలానే ఉంటూ ఉంటుంది. ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ మల్లెపూలు ఆ రూమ్లో ఉన్నట్లయితే, ఇన్ కేస్ మనం పెరట్లో ఉన్నా లేకపోతే మల్లెపూలు తీసుకొచ్చి సరదాగా హ్యాంగ్ చేసుకున్నా, తలలో పెట్టుకున్న, ఇది కామోద్దీపన అంటే శృంగార హెచ్ అనేది ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. ఇది దీనిలో ఆ పవర్ అనేది మల్లెపూలో ఉంటుంది. దీని తర్వాత మల్లె ఆకులతో టీ పెట్టుకున్నట్టు, జాస్మిన్ టీ మీ భాషలో మల్లెపూల మల్లె ఆకుల కషాయము నా భాషలో, మీ భాషలో jasmine tea, jasmine leaf tea. ఈ టీ దేనికి ఉపయోగపడుతుందంటే అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే ఆల్జిమర్స్ తగ్గిస్తుంది. ఆల్జిమర్స్ కానీ ప్యాంక్రియాటిస్ కానీ మనకు అసలు దాదాపు మొండి వేసినాయి, పార్కిన్సన్స్ ఇవన్నీ, ఇట్లాంటి వాటిని బాగా పార్కిన్సన్స్కి ఆల్జిమర్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుందండి ఇది. దీంతోపాటు డయాబెటీస్ ఉన్న వాళ్ళని లివర్ని యాక్టివేట్ చేస్తుంది. ఎప్పుడైతే లివర్ యాక్టివ్గా ఉందో అప్పుడు దాదాపు అన్ని వ్యాధులు తగ్గుతాయి అన్నమాట. ఇందులో అంత పవర్ ఉంటుంది ఈ మల్లె ఆకు కషాయంలో. మరి ఎంత తీసుకోవాలి అని అంటే 2 ఆకులు ఓ టీ గ్లాసు నీళ్ళలో వేసి మరిగించుకోండి. 2 టీ గ్లాసులు నీళ్ళు వేయండి, 2 ఆకులు వేయండి, గ్లాస్ అయ్యేదాకా మరిగించుకోండి, వడపోసి తాగేసేయండి. మీకు ఇష్టమైతే యాలకులు ఒక పలక తీసుకుని దాంట్లో మెత్తగా దంచి వేసేసేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. చక్కగా టీ తాగినట్టు తాగండి. మాకు అట్లాంటివి ఏమీ లేవు కదా, మరి తాగొచ్చా లేదంటే తాగొచ్చు. పర్ ఇయర్ ఒక సంవత్సరానికి 45 డేస్ తీసుకోండి, హెల్తీగా ఉంటారు. ఎందుకు అని అంటే ఇది ఎల్డిఎల్ని తగ్గిస్తుంది. ఇది ఎప్పుడు అంటే ఇప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే తగ్గిపోయిందో హార్ట్ హెల్తీగా ఉంటుంది, మీ బీపీ అంత కంట్రోల్లో ఉంటుంది. హార్ట్ హెల్తీగా ఉండటానికి ఈ జాస్మిన్ టీ ఉపయోగపడుతుంది. దీనితో పాటుగా ఇది బాగా లావుగా ఉన్నవాళ్ళు ఫ్యాట్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఎలాగంటే 10 to 16% అది ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఆ ఫ్యాట్ని త్వర త్వరగా అది చేయటానికి, డిజాల్వ్ చేయడానికి ఈ మల్లె ఆకు కషాయం అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా ఇంకా డెలివరీ అయిన వెంటనే తల్లులకి వాళ్ళకి విపరీతమైన తలనొప్పి వస్తుంది డెలివరీ అయిన వెంటనే. అప్పుడు ఈ బాలింతరాల తలనొప్పి అంటాం మేము. ఈ బాలింతరాల తలనొప్పికి ఏం చేయాలంటే ఈ మల్లె ఆకు మెత్తగా నూరేసి దాంట్లో కొంచెం పసుపేసి తలకి పైన పట్టేసేయండి కాసేపు. ఇట్లా కడతాం కదా క్లాత్ ఎలాగో, దాని కింద ఇట్లా పెట్టేసేస్తే తలనొప్పి ఇమీడియట్గా 1 అవర్లో తగ్గిపోతుంది, మళ్ళీ రాదు. అలానే ఈ మల్లె పువ్వు నూనెని దీంతో పాటు ఇంక దేని దేనికి ఉపయోగిస్తామంటే స్కిన్ యంగ్గా ఉండటంతో పాటు పీరియడ్ టైంలో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. ఆ పీరియడ్ టైంలో విపరీతమైన నొప్పికి కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ మల్లె దీనితో పాటు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళతో పాటు వీళ్ళు పార్కిన్సన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళు మల్లెపూలు ఒక 100 గ్రాములు తీసుకొని వాటిని మిక్సీ పట్టక్కల, డైరెక్ట్గా వాటర్లోనే బాగా మరిగిచ్చేసి కషాయం దాన్ని వడపోసేసుకొని కషాయంలాగా డైలీ నైట్ టైం తీసుకోండి. దీంతోపాటు మళ్ళీ నాకు టీ కూడా తాగండి డే టైం, నైట్ టైం ఇది తీసుకోండి. మీకు అప్పుడు పార్కిన్సన్స్కి అద్భుతంగా ఎందుకు అని అంటే న్యూరో స్ట్రెంగ్త్ పెంచుతుంది మల్లె ఆకు. దీంతోపాటు పార్కిన్సన్స్ ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా మల్లెపువ్వు ఉపయోగపడుతుంది. న్యూరో స్ట్రెంత్ ఎట్లాగంటే సిగ్నల్ సరిగా అందేటట్టు చేస్తుంది. లెఫ్ట్ రైట్, రైట్ లెఫ్ట్, అవతల రూమ్లోకి వెళ్ళి అవతల రూమ్లో ఉన్నాను అనడానికి వెళ్ళాను అనటం, రివర్స్లో మాట్లాడటం, యువతలు అవతల చెప్తూ ఉంటారు. నేను పేషెంట్స్ చెప్తూ ఉంటాను, నేను వింటూ ఉంటాను. ఇలాంటి వాళ్ళకి సిగ్నల్ సరిగా ఇవ్వట్లేదు, న్యూరో అనేది ఆ న్యూరో స్ట్రెంత్ అనేది బాగా తగ్గిపోయింది. ఇది ఈ మల్లె ఆకు కషాయము అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. దీని వేరు ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది. దీనితో పాటు దీని పువ్వు మనకి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది పువ్వులో ఉన్నటువంటి ఇది ఈ సెక్సువల్ డిజైన్ అనేది ర్యాపిడ్ అనేది బాగా లిబిడో అనేది బాగా ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. దీంతోపాటు దీనిలో ఇప్పుడు మనం కామన్గా పాలిఫెనాల్స్ అంటే ఏమిటనంటే, ఈ పాలిఫెనాల్స్ అంటే ఇది ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ అంటే మెటబాలిక్ రేట్ని యాక్టివ్గా ఉంచుతుంది, నార్మల్గా ఇంప్రూవ్ చేస్తుంది. అట్ the same time మనము ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేషన్ అన్నీ ఉండి ఇమ్యూన్ బూస్టర్గా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ పాలిఫెనాల్ దేనిలో ఉంటాయి? పాలిఫెనాల్స్ అద్భుతంగా మల్లె ఆకులో ఉన్నాయండి, 100%. ఈ మల్లె ఆకు కషాయం తాగితే పాలిఫెనాల్స్ మనకి ఇంప్రూవ్ అవుతాయి. ఎందుకని ఇంకా దేనిలో అంటే blueberry, blackberry, strawberry, flax seeds, olive oil, chestnuts, hazelnuts ఇవన్నీ విపరీతమైన కాస్ట్. లవంగంలో కూడా ఉంటుంది, నల్ల పసుపులో ఉంటుంది. మరి మనకి ఇవన్నీ నల్ల పసుపు అని అంటే దొరకొచ్చేమో, లవంగం అంటే పర్వాలేదు. మరి ఈజీగా కొనుక్కోకుండా మన పెరట్లో మొక్కేస్తే ఈ మల్లె ఆకు కషాయం పాలిఫినాల్ అద్భుతంగా ఉన్నాయి. ఇది ఎందుకు అని అంటే సర్వరోగ నివారణ కదా. యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయంటే ఏంటి? క్యాన్సర్కి ఈ మల్లె ఆకు కషాయం తాగితే ఏ క్యాన్సర్కి ఉపయోగపడుతుంది? బ్లాడర్ క్యాన్సర్కి ఉపయోగపడుతుంది, రెక్టమ్ క్యాన్సర్కి ఉపయోగపడుతుంది. అంటే ఇమ్యూనిటీ స్ట్రెంగ్త్ పెంచుతుంది, డయాబెటీస్ వాళ్ళకి, అంటే ఇన్ని రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. కానీ మనకి ఆ blueberry, blackberry, strawberry, hazelnuts, flax seeds, olive oil ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్. మనం అవే కోరుకుంటాం, ఎందుకంటే దూరపు కొండలు. మన పెరట్లో ఉన్న మల్లె ఆకుతోనే వాటిని మించిన పవర్ ఉన్నది. అలానే మల్లె ఆకు 2 మల్లె ఆకులు తీసుకొని వాటి మెత్తగా నూరి ఎంత అయితే ఉందో అంతే జాజికాయ తీసుకోండి. తీసుకొని ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెడితే మంగు మచ్చలు తగ్గుతాయి. అద్భుతంగా మంగు మచ్చల్ని ఇది తగ్గిస్తుంది. తర్వాత పాలు ఇచ్చే తల్లులకి పిల్లలు పాలు కడుపు నొప్పి వల్ల కానీ వాళ్ళకి ఫీవర్ వల్ల కానీ పాలు తాగకపోతే బ్రెస్ట్లో వాళ్ళకి ట్యూమర్స్ లాగా గడ్డలు కట్టి వీళ్ళకి ఫీవర్ వస్తుంది.
అలాంటప్పుడు మల్లె పువ్వు, మల్లె కాడ విడివిడిగా కషాయం చేసి 2 పూట్ల ఇచ్చిన, లేకపోతే ఆ రెండింటిని విడివిడిగా పొడి చేసి 2 2 చిటికలు ఉదయం అది 2 చిటికలు, సాయంత్రం ఇది 2, అంటే ఒక పూట పువ్వుది ఒక పూట కాడది చిటికలు వేస్తే 2-3 రోజుల్లో బ్రెస్ట్లో ఉన్నటువంటి ఆ గడ్డలు, పాలు ఇవ్వకపోవటం వల్ల కట్టిన గడ్డలు తగ్గి నొప్పి కూడా మీకు తగ్గుతుంది. మల్లె పువ్వులో అప్రడోసియాక్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ అప్రడోసియాక్ ప్రాపర్టీస్ దేనికి ఉపయోగపడతాయి అని అంటే ఇంప్రూవ్ సెక్సువల్ డిజైర్, సెక్సువల్ డిజైర్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అంటే కామోద్దీపన చేస్తుంది. అందుకని దీన్ని లవ్ డ్రగ్ అని కూడా అంటారు. కాబట్టి మొక్కలు ఎప్పుడు చెప్పామంటే మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. ఇలానే మీరు ఈ మొక్కలు, రకరకాల మొక్కల గురించి తెలుసుకుని కొందరైనా మొక్కలు వేస్తారని ఒక ఆశతో నేను మీకు మొక్కల గురించి వివరిస్తున్నాను. దయచేసి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.